Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం అంతకపేట గ్రామ సర్పంచ్గా టీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి బొంకూరు వీరన్న శనివారం మీడియాతో మాట్లాడుతూ, నాయకుడిగా కాదు సేవకుడిగా మీ ముందుకు వస్తున్నా, ప్రజలు ఒక అవకాశం ఇచ్చి తనను అధిక మెజారిటీతో గెలిపించాలని, తనని గెలిపిస్తే గ్రామ అభివృద్ధికి నిరంతరం పాటుపడతానని తెలియపరిచారు. నాయకుడిగా కాదు సేవ చేసేందుకు మీ ముందుకు వస్తున్నానని వీరన్న తెలిపారు.
గుండెలో నరగిలిన బాధ కన్నీరై కారుతూ ఉంది, కష్టానికి కారకులెవరో తెలపమని కోరుతూ ఉంది. గుండెలో నరగిలిన బాధ కన్నీరై కారుతూ ఉంది, కష్టానికి కారకులెవరో తెలపమని కోరుతూ ఉంది. కళ్ళుండి కదలలేదు, నోరుండి అడగలేదు, ఇన్నేళ్ల దుఃఖాన్నైనా ఎదలోనే దాచుకున్నాం. గుండెలో నరగిలిన బాధ కన్నీరై కారుతూ ఉంది, కష్టానికి కారకులెవరో తెలపమని కోరుతూ ఉంది. పాతకాలం కాదు మారిందనన్నారు, ఏమేమి మారిందో ఎక్కడ మారిందో. పాతకాలం కాదు మారిందనన్నారు, ఏమేమి మారిందో ఎక్కడ మారిందో. నా ఒంటి గుడ్డ మారలే, నేను నా గుడిసె మారలే, దోసుకునే తీరు మారలే, మారింది ఏమిటో మరి. గుండెలో నరగిలిన బాధ కన్నీరై కారుతూ ఉంది, కష్టానికి కారకులెవరో తెలుపమని కోరుతూ ఉంది. జై తెలంగాణ. అంతకపేట గ్రామ ప్రజలకు నా యొక్క విజ్ఞప్తి, నేను గ్రామ సర్పంచ్గా బీఆర్ఎస్ పార్టీ తరఫున నిలబడుతున్నాను. నన్ను నిండు మనసుతోటి దీవించాలని కోరుకుంటూ ఎప్పటికీ మీ అందుబాటులో ఉంటానని, ఒక నాయకుడిలా కాకుండా ఒక సేవకుడిలా మీ ముందు ఉండి మీ సమస్యలకు పరిష్కార మార్గం చూపిస్తానని కోరుతున్నాను. మీరు దీవించాలని కోరుతున్నాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.